Hi hello friends, welcome back to our channel. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఫోటోలో చూస్తున్నారు కదండి, ఆర్థరైటిస్ అంటే కీళ్లవాతం, కీళ్ళల్లో వచ్చేటువంటి రకరకాలైనటువంటి నొప్పులు, వాపులు. ఈ రోజుల్లో కీళ్ళ నొప్పులు లేనటువంటి వ్యక్తే ఉండరనుకుంటాను. ఎవరిని కదిలించినా కూడా మోకాళ్ళ నొప్పో ఏదో ఒక జాయింట్ పెయినో చెప్తూనే ఉంటారు. షోల్డర్ పెయిన్ దగ్గర నుంచి సయాటికా పెయిన్ వరకు రకరకాలైనటువంటి పెయిన్స్ చెప్తారు. మరి నొప్పే కదా అనేసి ఏదో ఒక ట్యాబ్లెట్ మింగేయడం, కొంతమంది అయితే రాత్రుళ్ళు ఒక ట్యాబ్లెట్ మింగితే కానీ నిద్ర రాకుండా ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి నొప్పుల కోసం. అలా మింగడం వల్ల మన కిడ్నీలు, లివరు అనేవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. కీళ్లవాతం అనేది పెద్ద సమస్య కాకపోయినా త్వరగా ఐడెంటిఫై చేసి తగినటువంటి చికిత్స తీసుకుంటే మాత్రం దానివల్ల ఎటువంటి ప్రమాదము జరగదు. కడప, కర్నూలు, అనంతపూర్ వంటి రాయలసీమ ప్రాంత ప్రజలకు శుభవార్త అని చెప్పవచ్చు. మీలో చాలా మందికి తెలిసే ఉండవచ్చు. నెల్లూరు షైన్ హాస్పిటల్ నుంచి doctor కేవి కిషోర్ బాబు అనే doctor గారు shakti diagnosis సెంటర్ దగ్గరికి వస్తారండి. మంత్లో ఫస్ట్ సండే రోజు. అది కడపలో కోర్టు ఉంది కదా, కోర్టు ఎదురుగా ఉన్నటువంటి shakti diagnosis సెంటర్కి వస్తారు. మంత్లో ఫస్ట్ సండే వస్తారు. సాధ్యమైనంత వరకు తక్కువ బడ్జెట్లో సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ట్యాబ్లెట్స్ ఇస్తూ చాలా బాగా చూస్తున్నారండి. నేను కూడా ఆర్థరైటిస్కి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని దాదాపుగా నార్మల్ స్టేజ్కి వచ్చాను. అన్ని రకాలైనటువంటి కీళ్ళ నొప్పులు ఆర్థరైటిస్లు కావు, అలాగని దానిని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. హెల్త్ is wealth అంటారు కదండి, కాబట్టి జాగ్రత్త పడండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి హెల్ప్ చేయండి. బాయ్.